RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం అండి. ఈరోజు గొప్ప విశేషమైన మంత్రాన్ని తాంత్రిక పద్ధతిలో ఇవ్వడం జరుగుతుంది. ఈ తాంత్రిక పద్ధతిలో కూడా గణపతిని ఎలా ఆరాధించాలి, ఈ తాంత్రికంలో గణపతి విశేషంగా ఏ విధంగా ఉంటుంది దాన్ని విశేషంగా చెప్తాను. ఈ గణపతి ఈ విధానం చేయడం కూడా చాలా విధి విధానంతో పాటు ఉంది. ఈ ఉచ్చిష్ట గణపతి తాంత్రిక పద్ధతిలో మీరు ఎలా పూజ విధానం చేయాలి, చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి విజయాలు కలుగుతాయి అనేది దాని గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఉచ్చిష్ట గణపతిని మీరు ఎవరైతే భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఎవరైతే ఆరాధిస్తారో ప్రపంచంలో మీకు ఏది కావాలన్నా అది నెరవేరుతుంది. ఈ ఉచ్చిష్ట గణపతి చాలా విశేషమైన చాలా తాంత్రిక పద్ధతిలో ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా అఘోరి పరంగా ఈ మంత్రాన్ని చేయాల్సి ఉంటుంది. ఆ సాధనలో చాలా విధి విధానంగా కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఎలా చేయాలో కూడా చెప్తాను. ఈ గణపతిని ఉండ్రాలు తినుకుంటా ఎంగిలి చేయితోని ఎంగిలి చేయితోని ఈ ఉచ్చిష్ట గణపతిని మీరు ఆరాధించినట్లయితే చాలా విశేషమైన ఫలితాలు తొందరలోనే మీకు కలుగుతాయి. సాధారణంగా ఉన్న గణపతిలో చాలా నిష్టమ భక్తి శ్రద్ధలతో మీరు చాలా పవిత్రంగా చేయాల్సిన విధానం ఉంటుంది. దీన్ని కూడా అలానే ఉంది. కానీ ఈ తాంత్రిక పద్ధతిలో మానసికంగా పూజ అంటే మంత్రాన్ని శబ్ద మంత్రశబ్దాన్ని బయటికి రాకుండా ఈ ఎంగిలి చేయితోని అంటే ఉండ్రాలు తినుకుంటా ఈ మంత్రాన్ని మీరు చేసినట్లయితే చాలా అఖండ విజయాలు కలుగుతాయి. రాజలాభం రాజలాభం కలుగుతుంది. తర్వాత కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కానీ, రాజకీయ సంబంధించిన వ్యవహారాలు కానీ, భూ సంబంధించిన వ్యవహారాలు కానీ, శత్రు సంబంధించిన బాధలు కానీ, సంతాన సంబంధించిన బాధలు కానీ, నరఘోషకు సంబంధించిన బాధలు కానీ, తర్వాత మీకు రుణాలకు సంబంధించిన బాధలు కానీ, ఆరోగ్య సంబంధించిన విషయాల గురించి కానీ ఈ మంత్రాన్ని మీరు చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం పొందుతారు. ఈ ఉచ్చిష్ట గణపతిని చాలా చేయడం వల్ల చాలా శ్రేయస్కరము. ఈ మంత్రాన్ని కూడా చాలా పద్ధతి పరంగా ఈ మంత్రాన్ని శబ్దం రాకుండా చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా మీకు అన్ని విధాలుగా చేకూరుతాయి. అంటే మీరు అనుకున్న విజయాలు కూడా మీకు చేకూరుతాయి.
ఈ మంత్రాన్ని చాలా శబ్దం అంటే శబ్దాన్ని బయటికి రాకుండా మీరు చాలా పద్ధతిగా మానసికంగానే చేయాలి. మానసికంగా అనేది చాలామంది కొంతమంది తెలియదు. మానసికంగా అంటే మీరు ఏదైనా ఆలోచించినప్పుడు మానసికంగా ఎలా ఉంటారో అదే అలాగా మామూలుగా మీరు కూర్చొని మానసికంగా ఈ మంత్రాన్ని శబ్దాన్ని బయటికి రాకుండా మీరు చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం. అతి జాగ్రత్తగా చేయాల్సిన పద్ధతి అండి ఇది ఉచ్చిష్ట గణపతి. ఈ మంత్రాన్ని కూడా చెప్తాను. ఈ మంత్రం జాగ్రత్తగా విని రాసుకొని భక్తి శ్రద్ధలతో మీ మనసు స్వంచల స్వభావ స్వభావం లేకుండా మీరు ఏకాగ్రత చేసినట్లయితే అతి తొందరలో మీకు అనుకున్న పనులను సభ్యంగా జరుగుతుంది. మీరు ఏది కావాలని అది జరుగుతుంది. మీరు మనసు మంచిగా పెట్టు మనసు మీరు అనేది ఏకాగ్రత పెట్టుకొని చేస్తే మీకు అన్ని మంచి శుభాలే కలుగుతాయి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధగా విని రాసుకొని మీరు మంత్రాన్ని చేయండి. ఓం అస్తి పిశాచిని కే స్వహ. ఓం అస్తి పిశాచిని కే స్వహ. ఓం అస్తి పిశాచిని కే స్వహ. ఈ మంత్రము తాంత్రిక పద్ధతిలో ఉచ్చిష్ట గణపతిది. తాంత్రిక పద్ధతిలో ఒక ఉన్న నాలుగైదు ఉన్నాయి, దాంట్లోకి ఈ గణపతి మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ ఉచ్చిష్ట గణపతులు తాంత్రిక పద్ధతిలో మీకు ఇవ్వడం జరిగింది. ఈ మంత్రాన్ని చేసి మీరు అన్ని విజయాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈ మంత్రాల గురించి కానీ మీకు ఎలాంటి డౌట్లున్నా, మీకు ఎలాంటి అడగాలనుకున్న సందేహాలున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. నా నెంబర్ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టిన తర్వాత కాల్ చేయండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.